ఇంజనీరింగ్ చదివిన ఈ అందాల తార కొన్ని రోజుల పాటు యాక్సెంచర్ కంపెనీలో అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేసింది. అయితే నటనపై మక్కువతో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. హీరోయిన్గా నటించిన రెండో సినిమాతోనే నాలుగు వందల యాభై కోట్లు రాబట్టింది. పై ఫోటోలో ఉన్న అమ్మాయిని గుర్తుపట్టారా? ఇప్పుడామె టాలీవుడ్ క్రేజీ హీరోయిన్. అలాగని ఆమె పాతిక ముప్పై సినిమాలేమీ చేయలేదు. ఇప్పటివరకు కేవలం నాలుగు సినిమాల్లోనే నటించింది. అయితేనేం తన అందం, అభినయంతో పాన్ ఇండియా రేంజ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. దక్షిణాదికి చెందిన ఈ ముద్దుగుమ్మ ఇప్పటివరకు నాలుగు సినిమాల్లో నటించింది. అందులో రెండు ఏకంగా పాన్ ఇండియా సినిమాలే. హీరోయిన్గా నటించిన రెండో సినిమాతోనే రూ. నాలుగు వందల యాభై కోట్లు రాబట్టింది అందాల తార. అన్నట్లు ఈ టాలీవుడ్ హీరోయిన్ మల్టీ టాలెంటెడ్. చిన్నప్పటి నుంచి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో బాగా చురుగ్గా పార్టిసిపేట్ చేసింది. ముఖ్యంగా స్విమ్మింగ్లో స్టేట్ అండ్ నేషనల్ లెవెల్లో సత్తా చాటింది. ఎన్నో టైటిల్స్ సొంతం చేసుకుంది. పై ఫోటోలో ఉన్నవి అవే. మరి ఈ ముద్దుగుమ్మ ఎవరో గుర్తుపట్టారా? తను మరెవరో కాదు, Kantara ఫేమ్. ఇప్పుడు Nithin తమ్ముడు సినిమాలో హీరోయిన్గా నటిస్తోన్న Saptami Gowda. Venu Sriram తెరకెక్కించిన తమ్ముడు సినిమా జులై సున్నా నాలుగున రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో సప్తమి గౌడకు సంబంధించి కొన్ని ఆసక్తికర ఫోటోలు, విషయాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. బెంగళూరులో పుట్టి పెరిగిన Saptami Gowda రెండువేల ఇరవైలో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పాప్ కార్న్ మంకీ టైగర్ అనే సినిమాలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత రిషబ్ శెట్టి సరసన Kantara సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. The vaccine war లోనూ కీలక పాత్రలో ఆకట్టుకుంది. ప్రస్తుతం Nithin హీరోగా నటిస్తోన్న తమ్ముడు సినిమాలో హీరోయిన్గా కనిపిస్తోంది. Venu Sriram తెరకెక్కించిన తమ్ముడు సినిమాను Dil Raju నిర్మిస్తున్నారు. వర్ష బొల్లమ్మ మరో హీరోయిన్గా నటిస్తోంది. అలాగే సుమారు పద్దెనిమిది ఏళ్ల తర్వాత అలనాటి హీరోయిన్ లయ మళ్లీ వెండితెరపై కనిపించేందుకు రెడీ అయింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.